Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను హెల్దీ స్వీట్ రెసిపీ చూపిస్తా చూడండి. అదేంటంటే క్యారెట్ హల్వా. యాక్చువల్గా మనం పిల్లలకి క్యారెట్ డైరెక్ట్గా పెడితే తినరు కదా, సో ఇలా సింపుల్గా క్యారెట్ హల్వా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఒక స్టీల్ బాండి తీసుకొని బాండి బాగా హీట్ అయిన తర్వాత ఇలా నెయ్యి అయితే వేస్తాను. యాక్చువల్గా కొంతమంది డాల్డా వేస్తారు, బట్ కానీ డాల్డా అయితే మనం కొంచెం స్వీట్ తినగానే ఎవిటేస్తుంది. సో అందుకని చెప్పి నెయ్యితో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ నెయ్యి ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేశాను. మీడియా ఎవరైనా ఇంకా నెయ్యి ప్రిపేర్ చేసే వీడియో చూడకుండా తప్పకుండా వాచ్ చేయండి, కింద ట్యాగ్ చేస్తాను. ఇదిగోండి, నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇలా అయితే ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ అయితే వేస్తాను. యాక్చువల్గా ఈ క్యారెట్ అయితే మా హస్బెండ్ తురిమి పెట్టారు నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి. సో నేనైతే ఇలా క్యారెట్ అయితే వేస్తున్నా చూడండి. యాక్చువల్గా క్యారెట్ అయితే బాగా వేగాలి. సో పచ్చి వాసన పోతే మనకి స్వీట్ అంత బాగా టేస్టీగా ఉంటుంది, ఆ పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. సో ఇలా నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా క్యారెట్ని two minutes or three minutes కూడా తిప్పుతూ ఉన్నాను. స్టవ్ మీద పాలు కూడా హీట్ చేస్తున్నా. క్యారెట్ హల్వాలో పాలు పోస్తాం కదా, సో అందుకని చెప్పి పాలు కూడా హీట్ చేస్తాను. ఇదిగోండి, ఇలా తిప్పుతూ ఉండాలి క్యారెట్ని, బాగా పచ్చి స్మెల్ పోయే వరకు బాగా తిప్పుతూ ఉండాలి. సో అప్పుడే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. మనకి మనకి నెయ్యి స్మెల్ వస్తుంది పచ్చి వాసన పోతే క్యారెట్ని. ప్యారల్గా నేను ఇంకో బాండీ పెట్టుకొని దాంట్లోకి నెయ్యి వేసేసుకొని జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను చూడండి. స్టార్టింగ్లో నేను మర్చిపోయాను, సో అందుకని చెప్పి ఇంకో బాండీ పెట్టి వేయిస్తున్నాను. లేకపోతే కనుక ఆ బాండీలోనే ఫస్ట్ మనం జీడిపప్పు వేయించుకున్న తర్వాత నెయ్యి వేసుకొని క్యారెట్ అయితే తురుముకోవచ్చు. ఇదిగోండి, క్యారెట్ బాగా వేగింది. ఎలా చెప్తున్నా అంటే మనకి నెయ్యి బయటకు వచ్చి బాగా స్మెల్ వస్తుంటుంది క్యారెట్ బాగా వేగితే. సో ఫైనల్గా నేనైతే పాలైతే పోసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకొని పాలంతా ఇంకిపోయిన వరకు ఇంకా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అంతే, సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసి క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది.
ఫైనల్గా క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support and thank you for watching.